ఇంటర్ విద్యా విద్యార్థులకు మార్గనిర్దేశిగా నిలుస్తుందని మైనార్టీ ఒకేషనల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ దాసరి స్వప్న అన్నారు. మంగళవారం విద్యార్థుల వీడ్కోలు కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్య అతిథిగా డిఐఓ మాదర్గౌడ్, ఎంఆర్ఓ వి రాఘవరెడ్డి విచ్చేశారు. ప్రిన్సిపల్ దాసరి స్వప్న మాట్లాడుతూ బంగారు భవిష్యత్తుకు మార్గదర్శి విద్య అని అన్నారు. ఇంటర్ విద్యా విద్యార్థులకు నిర్దేశించే దశ అని పేర్కొన్నారు.
నేను చెప్పా, one of the pillar our society. చాలా లేట్గా వచ్చారు. నేను ఎప్పుడో ఇన్వైట్ చేశాను. మీడియా మిత్రులందరూ చాలా ఫాస్ట్గా రమ్మంటే చాలా స్లోగా వచ్చారు. అసలు ఏమైందో నాకు తెలియదు, బట్ వచ్చినందుకు చాలా thank you అండి. అండ్ నేను చెప్తున్నది ఒకటే, my dear students, ఇందాక సార్ చాలా బాగా చెప్పారు. ఎవరు మన మదర్ సార్ చెప్పినట్టుగా చాలామంది ఈ ఏజ్లో ఇంటర్మీడియట్ ఈడియట్స్. ఇంతకు ముందే మన సిఐ గారు అన్నారు నాతో, మేడం ఇది ఇంటర్మీడియట్ అంటే ఈడియట్ స్టేజ్ అని. అంటే మీరు ఈడియట్స్ అవుతారా, ఈడియట్ కాకుండా ఇంకా ఒక గుడ్ పర్సన్ అవుతారా అనేది డిసైడ్ చేసుకునే రైట్స్ అన్నీ ఇప్పుడు మీ హ్యాండ్స్లోనే ఉన్నాయి. కనుక మీరందరూ ఒక మంచి డిసిషన్ తీసుకోవాలి. ఇంకా పై చదువులకు వెళ్ళాలా, లేకపోతే ఇక్కడితోటే స్టడీ ఆపేయాలా, అప్రెంటిషిప్ చేయాలా, ఇంకా ఇలాంటివన్నీ మీ హ్యాండ్స్లోనే ఉంది కనుక మీరందరు నాకు తెలిసి మంచి డిసిషన్ తీసుకుంటారనే నేను అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఆల్రెడీ చెప్పాను, ఇంటర్మీడియట్లో మ్యారేజ్ అయిన పర్సన్ ఎలా ఉంటారో ఆల్రెడీ మీకు ఎగ్జాంపుల్ నేనే. నేను మన సరిత మేడం కూడా ఇంటర్మీడియట్లోనే మాకు పెళ్లి చేశారు. తర్వాత చదువుకోవాలని ఇంటెన్షన్ ఉన్నా కానీ మనం ఎవరికి చెప్పాలో అర్థం కాకుండా మన పేరెంట్స్ మనకు సపోర్ట్ ఉండదు, కొంతమంది అలానే ఉంటారు కదరా. సో అందులో నేను మన సరిత మేడం గారు కూడా ఉన్నాము. సో హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇలా మీ ముందు ఈరోజు నిలబడగలిగాను. అదే మా హస్బెండ్ నేను చదువుతానంటే నీకు చదవద్దు ఏమొద్దానంటే నేను ఇక్కడ ఉండుంటున్నా ఉంటాను అసలు? సో అందుకే you have a good opportunities, free education ఉంది, అన్నీ ఎవ్రీథింగ్.